గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి హనుమాజిపల్లె గ్రామంలో రిజర్వేషన్లు అనేటివి లేవు. మొత్తం జనరల్ స్థానాలు వస్తున్నాయి. ఈ ఇరవై స్థ- ఇరవై సంవత్సరాల నుండి అసలు ఏం జరిగింది అని ఆలోచించి నిన్న ఎంపీడీఓ సార్ని కలవడం జరిగింది. ఎంపీడీఓ సార్ గారు ఇట్టి విషయం పైన ఆ, ఏం జరిగిందని జనాభా లెక్కలు రెండు వేల పదకొండు ప్రకారం మేము ఇచ్చాం. మరి మేము ఏమైనా తప్పు చేసామా అని చూస్తే అందులో ఎస్సీ జనాభా యాభై మూడు మాత్రమే ఉన్నది. మా ఊరు జనాభా రెండు వేల ఒక వంద పైచిలుకున్నది. అందులో ఎస్సీ జనాభా ఏడు వందలు పైచిలుకుంది. అంటే మాకు ఒక్క వార్డు స్థానం కూడా రాకపోవడం, ఇరవై సంవత్సరాల నుంచి అసలు రిజర్వేషన్ రాకపోవడం, ఇది అసలు ఎలా జరిగింది అనేది మాకు అర్థం కావడం లేదు. అధికారులు దీనిపైన ఆ, ఇట్టి విషయం పైన ఆలోచించి మా గ్రామానికి రావాల్సిన గ్రాంట్ కూడా రావడం లేదు. దీనిపైన ఆలోచించి మాకు తగిన న్యాయం చేయాలని ఈరోజు ఎంఆర్ఓ సార్ దగ్గరకు కూడా వచ్చాం. వచ్చి అసలు రెండు వేల ఒకటి నుంచి వెళ్ళి రెండు వేల పదకొండు మధ్య మా జనాభా ఎంత ఉంది, అసలు ఎక్కడ తప్పు జరిగిందని తెలుసుకోవడానికి మండల ఆఫీస్కి కూడా వచ్చాం.